Bellampalli పట్టణం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బండిరామ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, జిల్లా మాజీ సేవాదల్ అధ్యక్షుడు బండిరాము బండి లక్ష్మణ్ ఆధ్వర్యంలో బస్తీలోని ఆడపడుచులకు ముగ్గుల పోటీని నిర్వహించారు. అనంతరం బండిరాము మాట్లాడుతూ బస్తీలోని ఆడపడుచులు ముగ్గుల పోటీలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సంక్రాంతి పండుగ విశిష్టతను తెలియపరిచారు. బస్తీ ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మహిళా నాయకులు, బస్తీ ప్రజలు పాల్గొన్నారు.
Video video videos. ఇది చిల్డ్రన్స్.
అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి బండి రామ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఈనాటి ఈ ముగ్గుల పోటీకి పార్టిసిపేట్ చేసిన చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి సంక్రాంతి అంటే ఎవరికైనా తెలుసా? ముగ్గులు వేశారు కదా. సంక్రాంతి అంటే భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. భోగి అంటే మన పాత సామాన్లను మనం భోగి మంటలు వేసి పిల్లలకు అందరికీ రేగుపళ్ళతో స్నానం చేసేదే భోగి. మరి సంక్రాంతి అంటే మకరంలో, మకర రాశిలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి దీన్ని మకర సంక్రాంతి అని చెప్పి చెప్పుకుంటారు. అది ఆ రోజు చాలా శుభ సందర్భం, అందుకే మనం ఈ మకర సంక్రాంతి అని చేసుకుంటాము. మరి కనుమ అంటే, ఇది కనుమ అనేది రైతులు వారి పాడి పశువులతోనే చేసుకునే పండుగ కాబట్టి విలేజ్లలో కనుమ పండుగ చాలా గొప్పగా చేసుకుంటారు. ఇక ముక్కనుమ అంటే మనందరూ చిందు విందు అన్ని చేసుకునేది. సో ఇట్లా నాలుగు రోజులు నిరంతరంగా జరిగే మన తెలుగు పండుగ కాబట్టి మకర సంక్రాంతి అనేది జనవరి మాసంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. దానికి సంకేతంగానే మనము ఇంటి ముందు ముగ్గులు గొబ్బెమ్మలు వేసి మనం వీటిని స్వాగతిస్తాము. సో ఈ సంక్రాంతి అందరికీ శుభాలు కలగాలని చెప్పి, ప్రతి ఇంట సిరి సంపదలు వెలగాలని చెప్పి ప్రతి ఒక్కరికి, ప్రతి అక్క చెల్లెళ్ళందరికీ పేరు పేరున నా యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రైజ్ రాలేదని చెప్పి ఎవరు డిసప్పాయింట్ కాకు కాకూడదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది. దాంట్లో ఫస్ట్, సెకండ్, థర్డ్తో పాటు మిగిలినవి కూడా అందరికీ నెక్స్ట్ కూడా ఎంకరేజ్ చేయాలని చెప్పి ఇస్తున్నాము. వచ్చే సంవత్సరం కూడా ఇంకా అంతకంటే గొప్ప సంఖ్యలో ఇప్పుడు నలభై మూడు వరకు వచ్చాము, వంద వరకు చేద్దాము. ఖచ్చితంగా ప్రతి ఒక్క మహిళలు పార్టిసిపేట్ చేయాలని చెప్పి పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి పిలవగానే వచ్చిన మా కాంగ్రెస్ అతిరథులు, సీనియర్లు, పెద్దలు అందరికీ పేరు పేరున మరొకరికి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ thank you, thank you one and all, thank you very much.